khammam లో IT దాడులు కలకలం రేపాయి. నగరంలోని శ్రీ చైతన్య కాలేజీలో అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. 3 గ్రూపులుగా IT అధికారులు సోదాలు చేస్తున్నారు. sri chaitanya college కరస్పాండెంట్ మల్లెంపాటి శ్రీధర్ ఇంట్లోనూ సోదాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. khammam లో IT దాడులు కలకలం రేపాయి. నగరంలోని శ్రీ చైతన్య కాలేజీలో అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇక 3 గ్రూపులుగా IT అధికారులు సోదాలు చేస్తున్నారు. sri chaitanya college కరస్పాండెంట్ మల్లెంపాటి శ్రీధర్ ఇంట్లోనూ కూడా సోదాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మా కరస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి.
చైతన్య జూనియర్ కాలేజీతో పాటు శ్రీ చైతన్య కళాశాల కరస్పాండెంట్ మల్లెంపాటి శ్రీధర్ ఇంట్లో కూడా IT సోదాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. IT శాఖ అధికారులు కూడా 3 గ్రూపులుగా ఏర్పడి khammam పట్టణంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా గోప్యంగా 3 బృందాలుగా ఏర్పడి 3 బృందాలుగా ఏర్పడారు. 10 కార్లలో మాత్రానికి వచ్చారు. దాదాపు శ్రీ చైతన్య కళాశాల మెయిన్ బ్రాంచ్ SRN బిజిన డిగ్రీ కళాశాలకు ఎదురుగా ఉన్న మెయిన్ రోడ్ లో నీలంద రోడ్ లో ఉన్న మెయిన్ రోడ్ లో ఉన్న శ్రీ చైతన్య జూనియర్ కళాశాల బ్రాంచ్ లో మాత్రం తొలుత IT శాఖ అధికారులు ఆకస్మికంగా తనిఖీ చేపట్టి సిబ్బందితో పాటు ఆ ఆఫీసు కార్యాలయంలో రెండు కార్యాలయాలు ఉంటాయి. ప్రిన్సిపాల్ తో పాటు కరస్పాండెంట్ సంబంధించిన రూములు కూడా రెండింటిని కూడా బయటికి వెళ్ళకుండా, సిబ్బందిని కూడా బయటికి వెళ్లకుండా అందులో ఉన్న హార్డ్ డిస్కులతో పాటు వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. పూర్తిగా IT శాఖ అధికారులు మొత్తం లెక్కలు కూడా చేపడుతున్నారు. దాంతో పాటు గడిచిన నిన్నటి నుంచి కూడా హైదరాబాద్ తో పాటు ఆంధ్రప్రదేశ్ లో కూడా పలు మొత్తం 10 చోట్ల కూడా 10 బ్రాంచుల్లో కూడా ఈ IT సోదాలు జరుగుతున్నట్టు కూడా IT శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించింది గతంలో కూడా గత సంవత్సరం ఇదే సమయంలో మార్చి సమయంలో కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థలపై కూడా హైదరాబాద్ తో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా IT సోదాలు చేశారు. ఆ సందర్భంలో IT శాఖకు లెక్కలు చూపెట్టకుండా అనధికారికంగా విద్యార్థుల దగ్గర నుంచి ఫీజుల రూపంలో వసూలు చేసిన 11 కోట్ల రూపాయలను కూడా గత సంవత్సరం మాత్రం IT శాఖ అధికారులు సీజ్ చేసిన సంగతి అయితే తెలుస్తుంది. ప్రస్తుతం IT శాఖ అధికారులు ఉదయం నుంచి కూడా khammam లో IT శాఖ అధికారులు శ్రీ చైతన్య కళాశాల మెయిన్ బ్రాంచ్ తో పాటు స్కూల్ కు సంబంధించిన 2 బ్రాంచుల్లో కూడా చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరోపక్క శ్రీ చైతన్య శ్రీధర్ అంటే మల్లెంపాటి శ్రీధర్ కరస్పాండెంట్ ఉన్నారు. అతని ఇంట్లో కూడా గోప్యంగా 3 బృందాలు కూడా ఒక పక్క సోదా కూడా చేస్తున్నారు. ప్రస్తుతానికైతే 5 కోట్ల రూపాయలు కూడా అనధికారికంగా ఉన్న లెక్కలు చూపకుండా 5 కోట్ల రూపాయలు ఉన్న క్యాష్ ను కూడా సీజ్ చేసినట్టు కూడా మరోపక్క తెలుస్తుంది. పూర్తి వివరాలు IT శాఖ అధికారులు సాయంత్రం కానీ వెల్లడించే అవకాశాలు లేనట్టుగా తెలియజేస్తున్నారు. మరోపక్క ఇప్పటికే శ్రీ చైతన్య కళాశాలలో ప్రత్యేకమైన ఒక సాఫ్ట్వేర్ ని ఏర్పాటు చేసి శ్రీ చైతన్య కరస్పాండెంట్ మల్లెంపాటి శ్రీధర్ గత 4-5 సంవత్సరాల కింద కూడా అన్ని ప్రతి చోట మండల హెడ్ క్వార్టర్లతో పాటు ప్రతి చోట కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల అనాధికారిక బ్రాంచ్లు కూడా ఏర్పాటు చేశారు. వీటిల్లో కూడా ఆ ఫీజులలో కంప్యూటర్ సాఫ్ట్వేర్లలో కంప్యూటర్లో సాఫ్ట్వేర్ వాళ్ళు ఏర్పాటు చేసిన వాళ్ళ ప్రత్యేక సాఫ్ట్వేర్లు మాత్రం ఫీజుల రూపంలో కొంత చూపిస్తున్నారు. విద్యార్థుల దగ్గర నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారన్న నెపాన్ని మాత్రం గతంలో నుంచి వీళ్ళపై ఆరోపణలు కూడా ఉంది. ఈ ఆరోపణల నేపథ్యంలో గత సంవత్సరం కూడా IT శాఖ అధికారులు విస్తృతంగా సోదాలు చేసి 11 కోట్ల రూపాయలు వల్ల అనధికారికంగా IT శాఖ అధికారులు లెక్కలు చూపకుండా ఉన్న 11 కోట్ల రూపాయలు సీజ్ చేశారు. ప్రస్తుతం తాజాగా khammam పట్టణంలోని శ్రీ చైతన్య కళాశాల కరస్పాండెంట్ మల్లెంపాటి శ్రీధర్ ఇంట్లో 5 కోట్ల రూపాయలు కూడా ఉన్నట్టు కూడా గుర్తించినట్టు కూడా అనధికారికంగా మనకు సమాచారం తెలుస్తుంది. సాయంత్రానికి కానీ పూర్తిగా సమాచారం తెలిసే అవకాశాలు లేకపోలేదు. Sairam.
Right, thank you Rajinikanth.